Good morning. ఈరోజు మనం పంచతంత్రం 16వ భాగంలో నక్క రాయభారం, దమనకుడు అనేటువంటి నక్క చేసినటువంటి రాయభారం గురించి తెలుసుకుందాం. ఈ కరటకుడు దమనకుడు అనేటువంటి నక్కలు పింగళకుడు అంటే సింహం మరియు సంజీవకుడు, వీళ్ళిద్దరి యొక్క మైత్రి, సంజీవకుడు అంటే ఎద్దు, వీరి మైత్రిని చూసి తట్టుకోలేకపోతున్నారు. అలాగే చాలా జంతువులు కూడా తట్టుకోలేకపోతున్నారు. వీళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటాం. వీరిద్దరినీ కూడా ఎలాగైనా సరే విడగొట్టాలనేటువంటి ఉద్దేశంతో రకరకాల పన్నాగాలు పన్నుతూ ఉన్నారు అన్నమాట. అయితే కరటకుడు ఒకరోజు రాజుగారి దగ్గరికి వచ్చి, రాజుగారు నమ్మకూడని వాళ్ళని ఎప్పుడూ నమ్మకూడదండి, కొత్తగా వచ్చిన వాళ్ళని కూడా నమ్మకూడదు, దగ్గరికి చేరదీయకూడదు, చేరదీస్తే అనేకమైన కష్టాలు వస్తాయన్నాడు కరటకుడు. సంజీవకుని కూడా శిక్షించాలి, మీరు శిక్షించకపోతే మనకే ప్రమాదం అని సలహా ఇచ్చాడు. అప్పుడు జవాబు కోసం చూస్తున్నారు, రాజుగారు ఏమంటారని చెప్పి దమనకుడు చూస్తున్నాడు. అప్పుడు సంజీవకుడు నా మంత్రిని హఠాత్తుగా శిక్షించామనుకో లోకం ఒప్పుకుంటుందా అని అడిగాడు పింగళకుడు సింహం. జవాబు ఆశిస్తే రాజుగారు తిరిగి ప్రశ్నిస్తారేంటి అని చెప్పి కరటక దమనకులు ఇద్దరూ కూడా, అంటే నక్కలు రెండు ఒకరు మొహాలు ఒకరు చూసుకున్నాయి. అలాగే పింగళకుడు ఎలా అంటున్నాడు, ఏం జరిగిందో లోకానికి తెలియదు కదా, లోకానికి తెలియకుండా ఎవరినైనా శిక్షించామనుకో ప్రజలకు కోపం వస్తుంది, ప్రజాభిప్రాయానికి అనుకూలంగా ప్రవర్తించాలే తప్ప వ్యతిరేకంగా రాజుగారు ఉండకూడదు ఎప్పుడూ కూడా. అలాగానే ఉంటే కనుక లేనిపోని కష్టాలు తెచ్చుకోవాలి, మన గౌరవం పోతుంది, సర్వనాశనం అయిపోతాం అని పింగళకుడు ఆ నక్కలకి చెప్పాడు. నిజమే, రాజు చాలా చక్కగా ఆలోచిస్తున్నాడు అనుకున్నారు ఈ కరటక దమనకులు అనేటువంటి నక్కలు. అందుకని ఓ పని చేద్దాం, సంజీవకుని దగ్గరికి దమనకుని పంపిద్దాం. దమనకుడు అంటే ఓ నక్క. పంపించి అతను చేసినటువంటి రాజద్రోహాన్ని అతనికి తెలియజేద్దాం. ఒకవేళ రాజు ఎవరైనా కాదనుకుంటే వారిని కానీ చేరదీస్తే అది చాలా తప్పు అని చెప్దాం, హెచ్చరించుదాం, రాజుగారు కోపంగా ఉన్నారని మండిపడుతున్నారని తెలియజేద్దాం. అప్పుడు తప్పు ఒప్పుకుని రాజుగారు కాలమే పడి క్షమాపణ చెప్పారనుకో, క్షమించుదాం, తొలి తప్పుగా భావించి వదిలేద్దాం. ఒకవేళ అలా కాదు ఒప్పుకోలేదనుకో, అప్పుడు శిక్షిద్దాం అన్నాడు పింగళకుడు. అప్పుడు ఈ కరటక దమనకులు, బాగుంది మహారాజా, మీరు చెప్పినట్లే చేద్దాం అన్నారు. అప్పుడు దమనకుడిని సంజీవకుని దగ్గరికి పంపించారు, ఎద్దు దగ్గరికి పంపించారు. బయలుదేరాడు దమనకుడు సంజీవకుడి దగ్గరికి. అలా దూరం నుంచి చూసి దమనకుడు రావడం చూసి, దమనకుడు సంజీవకుడికి మంచి మిత్రుడు కదా, చూసి చాలా ఆనందపడి రావయ్యా రా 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 అంటూ ఆహ్వానించి, విషయాలేంటి మిత్రమా, ఎలా ఉన్నావు ఏంటి, అందరూ క్షేమమా ఏంటి అని చెప్పి కుశల ప్రశ్నలు వేశాడు దమనకుడు.
ఏ దమనకుడైతే మాత్రం ఏం మాట్లాడలేదు, బాధగా చూడసాగాడు. ఏమైంది మిత్రమా, ఎందుకు అలా ఉన్నావు అన్నాడు సంజీవకుడు. అప్పుడు ఈ నక్క ఏం చెప్తుందంటే, ఏం చెప్పమంటావు, అన్నీ బాధలే. రాజుగారి కొలువులో చేరడం ఆనందం అనుకుంటాం కానీ అన్నీ కష్టాలే, దుఃఖం అన్నాడు. రాజుగారి కొలువు గురించి దమనకుడు వ్యతిరేకంగా మాట్లాడుతుంటే చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారేమో రాజుగారి అనుచరులు విని రాజుగారికి చెప్తే ప్రాణాలు తీసేస్తారని చెప్పి భయంపడి ఇటు అటు చూశాడు సంజీవకుడు. అనుచరులు ఎవరు లేరు కానీ రాజుగారికి ఇష్టం లేని రెండు నక్కలు, ఒక దాని పేరు కాటకుడు, రెండో దాని పేరు పాటకుడు. అవి రెండు ఉన్నాయన్నమాట, కాటక పాటకాలు అంటారు. వాటిని ఎర్రగా చూశాడు సంజీవకుడు. అంతే, అవి దూరంగా పారిపోయాయి. అప్పుడు దమనకుడు, అవి ఎందుకు ఇక్కడ తిష్ట వేసాయి అన్నాడు. అంటే ఎద్దు, నాకేం తెలీదు, ఇప్పుడే చూశాను వాటిని అన్నాడు సంజీవకుడు. ఎద్దు, నువ్వేమో ఇప్పుడే చూశానంటున్నావు, రాజుగారేమో వాళ్ళతో నీకు ఎప్పటి నుంచో స్నేహం ఉందంటున్నారు అన్నాడు. అంటే సంజీవకుడు ఆశ్చర్యపోయి, అవునా, నువ్వు ఈ కాటక పాటకాలను చేరదీసేవని వాటిని అంటిపెట్టుకు తిరుగుతున్నావని రాజుగారికి ఎవరో చెప్పారు అంటే సంజీవకుడు లేదు లేదు అన్నట్లుగా చూశాడు. పనిమాల రాజుగారి శత్రువులను చేరదీస్తావా, ఏమైంది నీకు, దీనికి ఇప్పుడు రాజుగారు ఏమంటున్నారో తెలుసా అన్నాడు దమనకుడు. అంటే సంజీవకుడు, ఏమంటున్నారు? నిన్ను బాగా అసహించుకుంటున్నారు, నీతో ఎవరే మాట్లాడకూడదన్నారు, ఒకవేళ మాట్లాడితే చంపేస్తామన్నారు అన్నాడు. అయ్యో బాబోయ్ అని చెప్పి సంజీవకుడు అన్నాడు. నిజం, నీకు ఈ విషయాలన్నీ చెప్పి నిన్ను వెంట పెట్టుకుని రమ్మని రాజుగారి ఆజ్ఞ, వస్తావా రావా అని అడిగాడు దమనకుడు. అప్పుడు ఈ సంజీవకుడు, ఎద్దు, నేను ఎప్పుడూ అందరికీ మంచి జరగాలని కోరుకుంటాను, శత్రువుకు కూడా మంచి జరగాలని కోరుకుంటాను, అలాంటిది నాకెందుకు చెడు జరుగుతుంది, శత్రువులు ఎవరున్నారు నాకు, నేనే అపకారం చేశాను వాళ్ళకి అని చాలా బాధపడాడు సంజీవకుడు. అప్పుడు రాజుకి అంతేకాకుండా రాజుకి ఎంతో సేవ చేశాను, ఎన్నో సలహాలు ఇచ్చాను, నేను చేసిన సేవ అంతా కూడా వృధా అయిపోయింది, ఎవరో ఏదో చెప్పారనుకో రాజు నమ్మేయడమేనా, సొంత ఆలోచనలు ఉండవా రాజుకి అని బాధపడాడు. ఎవరే మాట చెప్పినా వినే రాజుల దగ్గర కొలువు చేయకూడదు, కొలువు అంటే ఉద్యోగం చేయకూడదు, చేస్తే చాలా ప్రమాదం అనేవాడు మా నాన్న. ఎందుకు ప్రమాదం ఒక కథ చెప్తూ ఉండేవాడు, సింహం ఒంటె కథ. ఆ కథలో కాకి నక్క పులి కలిసి కుట్ర చేసి ఒంటెను సింహం చేత చంపిస్తాయి అని చెప్పాడు. అంటే దమనకుడు అన్నాడు, ఏంటా కథ నాకు కూడా చెప్పు అన్నాడు. వినైతే అని మొదలుపెట్టాడు. ఆ కథని రేపు చూద్దాం.